అయితే ఈరోజు పాత పంటల జాతర సందర్భంగా మన కృషి విజ్ఞాన కేంద్రం నుంచి ఇక్కడ స్టాల్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ నేల రకాలు మన జహీరాబాద్ మన సంగారెడ్డి డిస్టిక్లో ఉన్న నేల రకాలు ఇక్కడ డిస్ప్లే చేసినాము. ఎందుకంటే ఇప్పుడు మన సిటీ వాళ్ళ వస్తారు, అంటే విజిటర్స్ చాలామంది వస్తారు కాబట్టి ఇక్కడ ఉన్న నేలలు ఏ విధంగా ఉన్నాయి, అక్కడ ఏమేమి పంటలు పెడతారు ఈ భూములలో అనే దాని మీద <clears throat> తెలియడానికి ఇది డిస్ప్లే చేసినాము. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే మనకి 6 రకాల నేలలు ఉన్నాయి. ఒకటి ఫస్ట్ నల్లరేగడి, మన జహీరాబాద్ డివిజన్లో మాత్రం మెయిన్గా ఏంటంటే గిల్ల భూమి, ఎర్ర భూమి, ఎర్రబంక నేలలు, ఈ 3 రకాలు మెయిన్గా ఉంటాయి. అయితే మనం ఏంటంటే ఈ నేలలో ముందుగా ఏంటంటే మట్టి పరీక్షలు మన ఈ రైతుల పొలాల నుంచి మనం ప్రతి సంవత్సరము ఈ మట్టి పరీక్షలు అనేవి చేస్తాము. అది మన పొలం మన ల్యాబ్ పంపించేటప్పుడు ఒక అర్ధ కిలో మట్టి తీసుకురావాల్సి వస్తుంది. దానికోసం మనము మన పొలం నుంచి ఏ విధంగా మట్టి తీసుకురావాలనే దాని మీద కూడా ఇక్కడ డెమో ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత సేంద్రియ ఎరువులు మనకి ఏంటంటే ఈ కాలంలో విపరీతమైన రసాయన ఎరువులు వేస్తున్నారు. సో సేంద్రియ ఎరువులు వేయడం వల్ల ఉపయోగాలు ఏంది, దానివల్ల ఎందుకు వేసుకోవాలనే దాని మీద కూడా మేము ఇక్కడ డిస్ప్లే చేసినాము. ఇక్కడ మెయిన్గా ఏంటంటే వర్మి కంపోస్టు, మేకల ఎరువు, సమృద్ధి ఎరువు, ఇట్లా వివిధ రకాల సేంద్రియ ఎరువులు కూడా డిస్ప్లే చేయడం జరిగింది. అయితే ఇప్పుడు మనకి ఏంటంటే ఒక 20-30 సంవత్సరాల క్రితం ఈ మట్టి పరీక్ష అనేది ఎవరు చేయించలేదు. ఎందుకంటే అప్పుడు అవసరం లేదు. ఎందుకంటే అప్పుడు పెంట ఎరువులు కానీ మనకి ఊళ్ళల్లో దొరికే సేంద్రియ ఎరువులు వేసుకునేవాళ్ళు. అందువలన వాళ్ళకి ఈ మట్టి పరీక్ష చేసుకోవాల్సిన అవసరం లేకుండా. అయితే ఈ మధ్యకాలంలో ఏంటంటే ఎక్కువ రసాయన ఎరువులు డిఏపి కానీ యూరియా కానీ విపరీతం, అంటే మనకి పంటకు కావాల్సిన కంటే ఎక్కువ వేసుకోవడం వల్ల ఏంటంటే మన భూమిలో కొన్ని పోషకాలు ఎక్కువ అవ్వడము, కొన్ని పోషకాలు తక్కువ అవ్వడము, మళ్ళా కొన్ని భూములలో చౌడు, ఆమ్ల నేలలు ఇట్లా ఏర్పడడం వల్ల ఏంటంటే మనము ఎన్ని ఎరువులు వేసినా కానీ మన పంటలు దిగుబడి సరిగా రాకపోవడం అనేది జరుగుతుంది. దానికోసం ఏంటంటే ఈ మట్టి పరీక్ష చేసుకోవాలి. ఈ మట్టి పరీక్ష చేసుకోవడం వల్ల ఏంటంటే మన భూమిలో పోషకాలు అంటే మనకు 16 రకాల పోషకాలు ఉంటాయి. అవి ఏ స్థాయిలో అంటే ఎక్కువ ఉన్నాయా, తక్కువ ఉన్నాయా, మీడియంగా ఉన్నాయా అనేది విషయం తెలుస్తుంది అన్నట్టు. ఆ మట్టి పరీక్ష చేయడం వల్ల ఏంటంటే మనకి సపోజ్ నత్రజని తక్కువ ఉందనుకో, తక్కువ ఉన్నప్పుడు ఏంటంటే ఒక 30% ఎక్కువ ఎరువులు వేయాలని చెప్తాం అన్నట్టు. ఈ విధంగా మనం ఈ మట్టి పరీక్ష చేయడం వల్ల ఏంటంటే మనకు పంటకు ఎంత మోతాదులో కావాల్సిన ఎరువులు వేసుకోవడం వల్ల మనకి ఈ ఎరువుల పైసలు తగ్గించుకొని మనకి పంట దిగుబడి కూడా పెరగడానికి ఆస్కారం ఉంటుంది. అయితే ఏంటంటే ఈ మట్టి పరీక్షలు చేయడానికి మనకి ల్యాబ్కి ఒక ఆధా కిలో మట్టి తీసుకురావాల్సి వస్తుంది. దానికోసం ఏంటంటే ఒక ఎకరం పొలంలో 8 నుంచి 10 జాగాల మట్టి తీసుకోవాలంటూ. అది ఏ విధంగా అంటే మనకి ఈ చిరుధాన్యాలు అంటే జొన్నలు వీటికైతేనేమో ఒక అర్ధ ఫీటు లోతు తవ్వాలి. అదే మనకు ఈ పత్తి, చెరుకు వంటి పంటలకైతేనేమో ఒక అడుగు లోతు తీయాల్సి ఉంటుంది. ఇంకా ఈ మామిడి తోటలు, ఈ జామ వీటికైతేనేమో ఒక మీటర్న్నర లోతు తీయాల్సి వస్తుంది. అయితే మనకి ఈ మట్టి నమూనాలు తీసేటప్పుడు ఏంటంటే మన పొలంలో ఏ పంట ఉండకూడదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ ఎరువులు వేసి ఉండకూడదు, చెట్ల నీడలో తీసుకోకూడదు. మనకి 8 నుంచి 10 జాలు తీసిన మట్టిని ఏంటంటే మనకు కావాల్సిన ఒక అర్ధ కిలో మట్టి కాబట్టి ఆ 8 నుంచి 10 జాలు తీసిన మట్టిని క్వార్టరింగ్ చేస్తాం. అంటే మనకి ఇప్పుడు 8 నుంచి 10 జాలు తీసినప్పుడు ఏంటంటే ఒక 4 నుంచి 5 కిలోలు వస్తుంది. దాన్ని ఒక అర్ధ కిలో మట్టి వచ్చే వరకు మనకి క్వార్టరింగ్ అంటాము. దాన్ని అంటే 8 నుంచి 10 తీసిన మట్టిని దాన్ని 4 భాగాలు చేసుకొని ఎదురెదురు భాగాలు తీసేసుకోవాలి. అట్లా ఒక అర్ధ కిలో మట్టి వచ్చే వరకు తీసుకొని ఆ మట్టిని ఒక కవర్లో వేసేసి ఆ రైతు పేరు, సర్వే నెంబరు, పంట వివరాలు, మనకి నెక్స్ట్ ఏం పంట వేస్తాడో అవన్నీ రాసి పంపితే దానికి తగ్గట్టుగా ఎరువులు ఏం వేసుకోవాలనేది కూడా మనం రికమెండ్ చేయడం జరుగుతుంది అన్నట్టు.